ధ్యానామృతం, the core of meditation. మనం ఈరోజు 13వ టాక్లోకి ప్రవేశిస్తూ ఉన్నాం. నీకు ధ్యానం గురించి అన్నీ చెప్తున్నారు, చెప్పవలసింది తప్ప. సత్యం విను, ఈ క్షణమే జ్ఞానోదయం. ధ్యానం మనం చేయకూడదు. ఎందుకండి? ధ్యానం మనం చేస్తే ఆలోచన, నిద్ర మాత్రమే ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు మనిషి యొక్క మనస్సు దేన్ని చూస్తే దానితో కలగలిసిపోయి దాంతో తాదాత్మ్యత చెంది రకరకాల సమాచారాన్ని ప్రోగు చేసుకుని సుఖదుఖాలతో, లాభనష్టాలతో, గౌరవ అవమానాలతో, గెలుపు ఓటములతో ఈ చెత్తంతా పెట్టుకుని బాధపడి పోల్చుకుని పోల్చుకొని పోల్చుకొని ఉంది. తద్వారా మనస్సు ఎక్కడ ఎండ్ అవడం లేదు. భోజనం చేస్తే ఎండ్ అవ్వాలని కోరుకుంటావా లేదా? నీళ్లు తాగుతున్నావంటే ఎండ్ అవ్వాలని కోరుకుంటావా లేదా? అట్లా మనసు అనేది ఎక్కడ ఒకచోట ఎండ్ అవ్వాలి, అది అనివార్యం. మనసు ఖచ్చితంగా ఎండ్ అవ్వాలి. అది ఎట్లాగో మనకు తెలియడం లేదు. The core of meditation. ఈరోజు మనం జ్ఞానోదయం, జీవితం అర్థమవటం, ఆధ్యాత్మికత లేదా అద్భుతమైన ఆత్మజ్ఞానం లేదా ధ్యాన స్థితి అనేవి అంత తేలిక కాదు. చూడండి my dear friends and my dear masters, అయ్యా నువ్వు మామూలుగా నడుస్తున్నావు, నీ కాలుకి చిన్న ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, నువ్వు మొదట ఏం చేస్తావు? ముందు ముళ్ళు ఎక్కడ ఉందో చూస్తావు, అవునా? ఎక్కడ ఉందో చూచిన తర్వాత దాన్ని బట్టి సూదితో తీయడమా లేదా డాక్టర్ దగ్గరికి పోవాలా అనేది తెలుసుకుంటావా లేదా? అవునండి, మీరు చెప్తుంది చాలా కరెక్టే.
ముళ్ళు ఎక్కడ ఉందో చూస్తావు ముందు. ఎక్కడ ఉందో చూచిన తర్వాత దాన్ని బట్టి అది ఎలా పోవాలో తెలుసుకుంటావు. అవునా? అవునండి. ముందు ఏం చేస్తావు? ముళ్ళు ఎక్కడ ఉందో చూస్తావు. ఆ ముళ్ళు ఎక్కడ ఉందో చూచేటువంటి ప్రక్రియనే ధ్యానం. ఆ ముళ్ళు ఎక్కడ ఉందో చూచేటువంటి ప్రక్రియనే the core of meditation. అందుకే అంటున్నాడు, ధ్యానం మీరు చేయకూడదు. ఆ ముళ్ళు ఎక్కడ ఉందో దాన్ని గురించిన అవగాహన కలిగింది. ఓ పలానా చాట ఉంది అని దాన్ని గురించిన ఒక అవగాహన కలిగింది. You are aware of them. దాని పట్ల మీరు ఎరుక కలిగి ఉన్నారు. మడంలో గుచ్చుకుందా, మధ్యలో గుచ్చుకుందా, వేళ్ల దగ్గర గుచ్చుకుందా అని ఒక అవగాహన కలిగింది. అవగాహన కలిగిన తర్వాత you are aware of them, దాని పట్ల ఒక ఎరుక కలిగి ఉన్నారు. ఒక్కోసారి చిన్న ముళ్ళు కాల్లో దిగుతుంది అనుకోండి, ఎవ్వరికి కనపడదు అది. అప్పుడు నువ్వు ఎట్లాగో అట్లా అని ఇట్లా అని కొద్దిగా ఉమ్ము రాసి అది రాసి ఇది రాసి అలా అంటూ ఉంటే ఎక్కడో చిన్నగా టచ్ అవుద్ది. నువ్వు ఇవన్నీ చేస్తే ఎక్కడో చిన్నగా టచ్ అవుద్ది చిన్న ముళ్ళు. అప్పుడు నీ దృష్టి అంతా అక్కడ పెట్టి సూదితో పిన్నిస్తోనో ఇలా అంటే నీ కంటికి కనపడదు కానీ సూది లేపేస్తుంది. అటువంటి ఒకానొక చేష్ట ధ్యానం. ముళ్ళు ఎక్కడ ఉందో తెలుసుకునే వరకే ధ్యానం పని. ముళ్ళు తీసివేసే పని ధ్యానం కాదు. This is the core of meditation.